రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామచంద్రరావు గారు మాట్లాడతారు.
ఈనాటి సభా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర దళిత్ మోర్చా అధ్యక్షులు శ్రీ కాంతి కిరణ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ డాక్టర్ ఎన్ గౌతమ్రావు గారు, అడ్వకేట్ అశోక్ విమల గారు, అదేవిధంగా ఎస్ కుమార్ గారు జాతీయ దళిత్ మోర్చా కార్యదర్శి, అదేవిధంగా మన దేవేంద్ర గారు మాజీ కమిషన్ మెంబర్, మన స్థానికంగా కార్పొరేటర్ అయినటువంటి డాక్టర్ సురేఖ గారు, పత్రికా మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ఒక సోదరి సోదరుమణులకు, ఈరోజు మనందరం కూడా దేశవ్యాప్తంగా కూడా ఇది రాజ్యాంగ దినం కింద జరుపుకుంటున్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది 15 ఆగస్టు. భారతదేశం ఒక రిపబ్లిక్గా మారింది 26 జనవరి. కానీ ఈ రిపబ్లిక్ కావడానికి కారణము మన రాజ్యాంగము. ఆ రాజ్యాంగాన్ని దాదాపు 2 సంవత్సరాలు 2-3 నెలలు చేసి రాసి ఒక 300 చిల్లర మనుషులు వాళ్ళు రాసిన తర్వాత పాకిస్తాన్ విడిపోయిన తర్వాత 250 మంది మిగిలి వాళ్ళందరూ కూడా కష్టపడి రచించినటువంటి ఒక రాజ్యాంగము ఈరోజు మన భారతదేశంలో మనకు మార్గదర్శకమైనటువంటి ఒక భగవద్గీత మనకది. ఈరోజు దేశానికి ఎప్పుడు సంక్షోభం వచ్చినా ఆ సంక్షోభానికి మనకు ఏదైనా జవాబు ఉన్నది అంటే మన రాజ్యాంగమే. హంగ్ పార్లమెంట్ వస్తే ఏం చేయాలి, ఎవరికి మెజారిటీ లేకపోతే ఏం చేయాలి, డిఫెక్షన్స్ చేస్తే ఏం చేయాలి, ఇంకా ఏదైనా అంటే ఇంకా ఏం చేయాలి అనేది మొత్తం రాజ్యాంగంలో ఉన్నది. కానీ చాలామంది ఇక్కడ చిన్న విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే, రాజ్యాంగం రచించేటప్పుడు రాజ్యాంగం నిర్మాణం చేసేటటువంటి వ్యక్తుల్లో మన యొక్క తెలుగు వాళ్ళు దాదాపు 6 ఉన్నారు. ఆ తెలుగు వారితో పాటు డాక్టర్ అంబేద్కర్ గారు దాని యొక్క అధ్యక్షత వహించి ఈ యొక్క రాజ్యాంగ నిర్మాణాన్ని ప్రపంచంలో అనేక ఒక దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు చదివి దాంట్లో మంచి గుణాలను తీసుకొని మన రాజ్యాంగం రచించి ఈరోజు మనము ఈ యొక్క సందర్భంగా రాజ్యాంగాన్ని మనం ఎందుకు చదవాలి, రాజ్యాంగాన్ని ఎందుకు గౌరవించాలనే విషయం తెలుసుకోవాలి. కానీ ఎవరు గౌరవిస్తున్నారు? ఈరోజు మనకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది అంటే, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది అంటే స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ. మీకు ఏ స్వేచ్ఛ ఇచ్చినా దాంతోపాటు మనకు బాధ్యత కూడా ఉన్నది. నీకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే మాట్లాడనేటువంటి స్వేచ్ఛ ఇస్తే నేను ఏది పడితే అది మాట్లాడతా, దేశాన్ని తిడతా, వాళ్ళని తిడతా అని నడవదు. అది ఏదైనా దాని బాధ్యత కూడా ఉండాలి. మనం ఒక మౌలిక హక్కుని మన హక్కుని మనము నిర్వహించేటప్పుడు, మన హక్కుని మనం ఎంజాయ్ చేసేటప్పుడు మన బాధ్యత కూడా ఉండాలి. నా హక్కు నేను గట్టిగా అరచా అంటే పక్కోడు డిస్టర్బెన్స్ అవుతుంది. పక్కోడు డిస్టర్బెన్స్ కాకుండా వారు అది పక్కోడు డిస్టర్బెన్స్ చేయకపోవడం అనేది నీ బాధ్యత. ఈ బాధ్యత రహితమైనటువంటి ఒక హక్కులు ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా మేమే అవి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియా ద్వారా, లేకుంటే ఇంకేదైనా ప్లాట్ఫామ్ ద్వారా వారికి స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి అడ్డంగా మాట్లాడటం, వ్యక్తి మీద మాట్లాడితే మనకు అభ్యంతరం లేదు. నువ్వు రామచంద్రన్ తిట్టు, నువ్వు అమిత్ షాని తిట్టు, నరేంద్ర మోదీని తిట్టు, కానీ కొంతమంది పని కట్టుకొని ఈరోజు ఆ స్వేచ్ఛని మన భరత మాతని కూడా తిట్టేటటువంటి ఒక స్వేచ్ఛ ఉంది నాకు అనుకుంటున్నాడు. దాళ్ళకు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఈరోజు దాన్ని స్వేచ్ఛ అంటే దాన్ని ఇది misuse of the constitutional powers, me rights, me constitutional రైట్స్ని మీరు దాన్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాజ్యాంగం మనందరినీ కూడా ఈరోజు మనకు బాధ్యత ఇచ్చింది, మన హక్కులు ఇచ్చింది. హక్కులు బాధ్యతతోని మనం ఒక దాన్ని వాడుకోవాలనే విషయాన్ని కూడా మన రాజ్యాంగం మనకు స్పష్టంగా చెప్పింది. కానీ ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. ఏ రాజ్యాంగాన్ని అయితే ఆ రోజు రాజ్యాంగవేత్తలు ఏదో రాశారో దాన్ని మనం మర్చిపోయి, వాళ్ళ ఒక ఆశయాలు మర్చిపోయి రాజ్యాంగాన్ని మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పరిపాలన సమయంలో రాజ్యాంగాన్ని కాలరాసింది, రాజ్యాంగాన్ని ఉల్లంఘించింది. ఈరోజు రాహుల్ గాంధీ జేబులో పుస్తకం పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. అసలు ఎన్ని పేజీలు తెలియదు, ఎన్ని ఆర్టికల్స్ తెలియదు, ఎన్ని చాప్టర్స్ తెలియదు, ఎన్ని పార్ట్స్ ఉంటే తెలియదు, రాజ్యాంగం పెట్టుకొని చేస్తున్నారు. 1952 దాకా మన ఎలక్షన్ జరగలే, 56 దాకా దాదాపు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి ఎలక్షన్స్ ఎందుకు పెట్టలే మీరు? మీరు ఎలక్షన్స్ పెట్టలే. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు ఆ పరిస్థితిలో కొన్ని రాష్ట్రాలకు అని రాశాడు వాళ్ళ పార్టీ వాళ్ళకు, మన రాజ్యాంగమైన పక్కన పెడదాం కానీ మన లక్ష్యాన్ని మనం నిర్వహించుకుందాం అని చెప్తుంది. ఇది attitude of the Congress people.
శ్రీమతి గాంధీ గారు అయ్యారు ప్రధానమంత్రి. హైకోర్టు నిన్ను నీ ఎలక్షన్స్ పిటిషన్లో నిన్ను డిస్క్వాలిఫై చేస్తే, అనర్హులుగా డిక్లేర్ చేస్తే ఎమర్జెన్సీ విధించారు ఈ దేశంలో. ఎమర్జెన్సీ విధించి చిన్నపిల్లలతో సహా జైల్లో పెట్టడం జరిగింది. రాజ్యాంగాన్ని ఉల్లంఘించింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఉండే, కానీ కొన్ని చోట కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు వస్తే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర ప్రభుత్వాల్ని డిస్మిస్ చేసినటువంటి ఘనత ఎవరిదంటే కాంగ్రెస్ పార్టీది. ఆ రోజు సుప్రీంకోర్టు చెప్పింది, యూనిఫామ్ సివిల్ కోడ్ రావాలి, ముస్లింలకు మహిళలకు వాళ్లకు న్యాయం జరగాలి, వారికి సంబంధించినటువంటి ఒక ఏదైతే మెయింటెనెన్స్లో ముస్లిం మ్యారీడ్ ఉమెన్ కూడా మెయింటెనెన్స్ హక్కు ఉన్నదంటే రాజీవ్ గాంధీ గారు దాన్ని పక్కకు చేసి ముస్లిం ప్రొటెక్షన్ ఉమెన్ యాక్ట్ చేసి ముస్లింలకు మెయింటెనెన్స్ లేకుండా చేసి జరిగింది. ఒక ఇద్దరు పీరియడ్ వరకు మెయింటెనెన్స్ పెట్టారు దాంట్లో. ఈ రకమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని ఉల్లంఘించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ దేశంలో రాజ్యాంగాన్ని సరిగ్గా నడుపుతా ఉన్నాం. రాజ్యాంగం రచించినటువంటి ఒక మన ఒక అంబేద్కర్ గారికి ఒక స్మారకం కట్టారు మహూలో. ఏమైనా పోయారు ఇక్కడ? మహూ పోయిరాండే. మీకు ఇన్స్పిరేషన్ వస్తుంది, మీకు స్ఫూర్తి వస్తుంది, ప్రోత్సాహం వస్తుంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నాగ్పూర్లో అంబేద్కర్ గారి యొక్క అక్కడ వారికి సంబంధించినటువంటి ఒక స్మారకం కట్టారు. ఏ లైబ్రరీలో అయితే ఎక్కడైతే చదువుకున్నారో లండన్లో, అది భారత ప్రభుత్వం కొని దాన్ని లైబ్రరీ కింద మార్చడం జరిగింది. అది చేసింది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఈరోజు బాంబేలో వారి పేరు మీద పంచతీర్థులు అంబేద్కర్ గారు ఎక్కడెక్కడైతే అడుగుపెట్టారో 5 స్థానాలు అనేది ఒక జీవితంలో ప్రముఖమైన స్థానాలు, పుట్టిన దగ్గర నుంచి వారి అంతిమ యాత్ర వరకు ఇవన్నింటినీ కూడా పంచతీర్థ కింద ఈరోజు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించిందే భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా వారికి భారతరత్న ఇవ్వాలని చూడలేదు. కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం వచ్చినప్పుడే అంబేద్కర్ గారికి భారతరత్నం వచ్చిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అవసరం ఉన్నది మనకు. రాజ్యాంగాన్ని గౌరవించడానికి ఆ రోజు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది, మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మార్ఫింగ్ చేసి రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పడం జరిగింది. నేను చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీలో అతి ఎక్కువ ఎస్సీ ఎమ్మెల్యేస్ ఎంపీస్ ఉన్నారంటే అది కేవలం భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. అతి ఎక్కువ ఏవైతే బీసీలు ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రిజర్వేషన్లు ఉండాలని చెప్పి మేము మాట్లాడితే మార్ఫింగ్ చేసి రిజర్వేషన్ తీసేయాలని చెప్పి ఆ క్రిమినల్ కేసు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద నడుస్తూ ఉంది ఇక్కడ.
అబద్ధాల ప్రచారాలతో రాజ్యాంగం పుస్తకం పెట్టుకొని పోతే అది సరిపోదు. రాజ్యాంగం పుస్తకం జేబులో పెట్టుకుంటే సరిపోదు. రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. మీ నానమ్మ, మీ తాతయ్య ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని గౌరవించి, మీ తండ్రి కూడా గౌరవించలేదు. నువ్వు రాజ్యాంగం పుస్తకం పెట్టుకుని తిరుగుతూ ఉన్నావు. ఈరోజు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగాన్ని ఈరోజు అవహేళన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నది, ఇప్పుడు కూడా చేస్తూ ఉంది. మన దగ్గర రాజ్యాంగ సంస్థలు ఉన్నాయి. ఆ రాజ్యాంగ సంస్థలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒకటి. ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక సభ్యులపైన మిమ్మల్ని కాల్ చేస్తాం, మీ బిల్డింగ్ తగలబెడతాం. ఎవరో కాదు మాట్లాడింది, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు. మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సరిగ్గా ఎలక్షన్ జరగట్లేదు, ఈ ఈవీఎం సరిగ్గా పనిచేయట్లేదు, మీరు గెలిస్తే ఈవీఎం సరిగ్గా పనిచేసినట్టు, బీజేపీ గెలిస్తేనే ఈవీఎం సరిగ్గా పనిచేయట్లేనట్టు. మీరు హిమాచల్ ప్రదేశ్ గెలిచారు, మేము ఏమన్నామా? మీరు అప్పుడు ఈవీఎం మీద అనలే కదా. బీహార్ గెలిచిన తర్వాత ఓటు చోరీ. ఓటు అనేది ఈ రాజ్యాంగము 18 సంవత్సరాల వారికి ఒక హక్కుగా ఇచ్చింది. ఈరోజు ఓటు చోరీ అంటున్నారు. నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాను, రేవంత్ రెడ్డి గారిని అడగండి, హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఒక్కొక్క ఇంట్లో 200 200 ఓట్లున్నాయి. దాని విషయం ఆయన ఏం చేస్తా ఉన్నాడు? నువ్వు చోరీ అంటున్నావు, నువ్వు చోరీ అంటున్నావు, ఈ ఓట్లన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి ఒక్కసారి నువ్వు ఆలోచించు. నీ దిమాగ్ చోరీ అయిందొచ్చు కానీ ఓటు చోరీ కాదు ఇది. మీరు ఓడిపోతున్నందుకు బహానా ఇది. మీరు ఓడిపోతున్నారు కాబట్టే ఈరోజు ఓటు చోరీ అనే పదాన్ని తీసుకొచ్చి ప్రజల్లో తీసుకురావడం జరిగింది. ఉద్యోగాలు లేక మీ యొక్క ప్రభుత్వంలో ఈరోజు జరిగినటువంటి స్కామ్స్ కానీ, నిరుద్యోగం కానీ, ఈ దేశ ఆర్థిక వ్యవస్థను కానీ కుళ్ళగొట్టినటువంటి ఒక ఎవరే అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో రాజ్యాంగాన్ని గౌరవిస్తాను. ఒకప్పుడు ఎన్నికలు ఒకేసారి జరిగేవి, అసెంబ్లీ ఇంకా పార్లమెంటు. రాను రాను అసెంబ్లీ వేరే, పార్లమెంటు వేరే జరుపుకుంటూ ఈరోజు దేశం పైన కోట్లాది రూపాయల భారం పడ్డది. అందుకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే ఆలోచన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి వచ్చింది. దీన్ని ప్రజలందరూ కూడా దీన్ని సపోర్ట్ చేయాలి, దీన్ని మద్దతు పలకాలని చెప్పేసి ఈ యొక్క వేదిక ద్వారా మీకు కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మిత్రులారా, ఒక మన రాష్ట్రంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, మన దేశంలో అనేక భాషలు ఉన్నాయి, అనేకమైన సంస్కృతి ఉన్నది మనకు. కానీ అనేక వ్యాపారాలు కూడా ఉన్నాయి. ఒక రాష్ట్రంలో ఒక పన్ను వ్యవస్థ, ఇంకో రాష్ట్రంలో ఇంకో పన్ను వ్యవస్థ, ఇంకెక్కడైనా అది ఇంకో వ్యవస్థ. ఈ పన్నులతోని ప్రజలు పన్నులు గట్టి గట్టి సంపాదించిందంట కూడా ట్యాక్స్లో పోతుంటే, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ ట్యాక్స్ అని జిఎస్టీ తీసుకువచ్చి జిఎస్టీ తగ్గించి ఈరోజు సామాన్యుడిలో ఈరోజు వారికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు, మధ్యవర్తి కుటుంబాలకు ఈరోజు ఊరటగా ఇచ్చినటువంటి ఒక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, వన్ నేషన్ వన్ ట్యాక్స్ ద్వారా.
అదేవిధంగా ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా ఈ దేశంలో బలు బడిగిన వర్గాలకు, ఈరోజు దళిత సమాజానికి, ట్రైబల్స్కు ఒక మంచి విద్య ఉండాలి, ఆ విద్య వారికి జీవితం ఒక జీవనాధారం కావాలి అనే ఆలోచనతో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పెట్టి ఈరోజు దేశంలో ఒక నూతన విద్యా విధానం తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఏవైతే రిజర్వేషన్లు తీసేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటుందో ఆ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ మహిళలకు 33% చట్టసభల్లో రిజర్వేషన్ పెడుతున్నది అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాజ్యాంగాన్ని ఈరోజు మనం స్మరించాలి, రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలి. రాజ్యాంగంలో ఉన్నవన్నీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ సరైన పద్ధతి దాన్ని పెడతా ఉన్నాం మిత్రులారా. చాలా అంశాలు ఉన్నాయి, అన్ని విషయాలు పోకుండా మన రాష్ట్రంలో కూడా ఈ మధ్యనే ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్ పెట్టారు. క్యాస్ట్ పేరు మీద, కులం పేరు మీద దేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేసేది కాంగ్రెస్ పార్టీ. మతం పేరు మీద కులగొట్టేది విడగొట్టేసే కాంగ్రెస్ పార్టీ. భాషల ఆధారంగా, భాష నీతి ఆధారంగా ఈ దేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరి మీరు ఈ మన అంజార్ కామారెడ్డిని అన్నారు, మీ బీసీ రిజర్వేషన్ చేస్తామని. మీ బీసీ రిజర్వేషన్ 42% దేవుడికి ఎరగా. ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్స్లో గ్రామ పంచాయతీలో మీరు 22, 23 కూడా ఇవ్వలేని పరిస్థితి, కేవలం 17% మాత్రమే మీరు బీసీలకు రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి రాజ్యాంగాన్ని మీరు ఏం గౌరవించినట్టు, మీరు చెప్పిన మాటను కూడా మీరు ఏం గౌరవించినట్టు. ఈరోజు దళితుల పైన ఈరోజు జరుగుతున్న అత్యాచారం మీద మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు మాట్లాడుతూ ఉన్నారు రక్షణ చేస్తామని చెప్పి. ఎస్సీ కార్పొరేషన్స్, ఎస్టీ కార్పొరేషన్స్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాతనే ఆ ఒక వర్గానికి ఈరోజు న్యాయం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఎస్సీ ఒక కమిషన్ చైర్మన్ కానీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గతంలో ఎస్సీ ఎస్టీ మాత్రమే ఉంటుండే, రెండు కూడా సపరేట్గా చేసి వాళ్ళకి ఫండ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎస్సీ అధికారులని ఈరోజు వాళ్ళకు రోస్టర్ సిస్టంలో వాళ్ళకు ప్రమోషన్స్ ఇవ్వగలుగుతుంది కేవలం బీజేపీ ప్రభుత్వం మాత్రమే. ఈరోజు ఐటీడీఏ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా ట్రైబల్ ప్రాంతాన్ని కూడా ఈరోజు ఫండ్స్ ఇచ్చి ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తుంది కూడా బీజేపీ ప్రభుత్వం మాత్రమే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా పట్టించుకోలేదు ఇవన్నీ. ఈరోజు కేవలం బీజేపీ ప్రభుత్వం మాత్రమే ఈ వర్గం గురించి ఆలోచిస్తూ ఉంది. కాబట్టి దేశంలో ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి బీసీ యొక్క సామాజిక వర్గానికి ఎస్సీ ఎస్టీలని కోరుతా ఉన్నాను. ఈ రెండు ప్రభుత్వాలు కూడా గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అందరినీ మోసం చేస్తూ ఉంది. ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కింద చూస్తూ ఉన్నారు. వారి సంక్షేమం గురించి ఆలోచించట్లేదు. వాళ్ళ సంక్షేమం గురించి ఆలోచించేది కేవలం బీజేపీ మాత్రమే.
కాబట్టి ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని మనం ఒక భగవద్గీతగా తీసుకుంటూ, ఆ రోజు సుప్రీంకోర్టు చెప్పింది, మీరు ఏది చేసినా basic structure of the constitution మార్చడానికి వీల్లేదు. కాబట్టి ఆ basic structure of the constitution ఏది ఉందో దాన్ని మనం మార్చకుండా మన హక్కుల్ని, మన బాధ్యతని, మనం ఒక ఏవైతే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక మార్పులు చేర్పులు సమయం అనుకూలంగా మనం చేసుకున్నాం. మన రాజ్యాంగం ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం. మన రాజ్యాంగం అన్ని బెస్ట్ రాజ్యాంగం. అన్రిటర్న్ కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, రిటర్న్ కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. కానీ భారతదేశంలో మనకు ఎప్పుడెప్పుడైతే అవసరం పడ్డదో, ఎప్పుడెప్పుడైతే మనకు సంక్షోభం వచ్చిందో మనకు మార్గదర్శనం చేసింది రాజ్యాంగమే, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలి. మిత్రులారా, ఈరోజు ఈ యొక్క 26 నవంబర్ నాడు 1949 నాడు మనకు రాజ్యాంగం మన దేశానికి అందించిన సమయాన్ని దాన్ని మనం కాన్స్టిట్యూషన్ డేగా జరుపుకుంటున్నాం. అది దాని మీద చర్చ కూడా పార్లమెంట్లో జరిగింది. ఆ పార్లమెంట్లో జరిగిన సందర్భంగా అనేక అంశాలు బయటకు వచ్చినాయి. కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలను కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని గౌరవించరు. వాళ్ళకి ఎలక్షన్సే, వాళ్ళకి అధికారం మాత్రమే ముఖ్యము, రాజ్యాంగం ముఖ్యం కాదు. కాబట్టి మనందరం కూడా రాజ్యాంగాన్ని కాపాడాలి. సేవ్ the constitution మనము, we will save the constitution, we will protect the constitution, not save only, we will also protect the constitution. Congress party మాత్రమే కాన్స్టిట్యూషన్ని కిల్ చేస్తుంది. They are going to kill the constitution, BJP is going to protect the constitution. ఆ విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులు అదేవిధంగా కార్యకర్తలు రావడం జరిగింది. అందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతాకి జై, జై భీమ్.